హలో అండి, అందరికీ నమస్కారం. నోట్లో వేసుకుంటే వెన్నలా కరిగిపోయే పల్లీ చిమ్మిలి ఉండలు ఎలా చేసుకోవాలో చూద్దాము. దీనికి ముందుగా ఒక కప్పు పల్లీలని బేక్ చేస్తున్నాను నేను. ఒక కప్పు పల్లీలకి ముప్పావు కప్పు బెల్లం తీసుకుంటే సరిపోతుంది. పల్లీలు చాలా బాగా బేక్ అయ్యాయి చూడండి. వీటిని పొట్టుతో పాటు వేసేసుకోవాలి మిక్సీలో. పొట్టు మనం తీసేయకూడదు, పొట్టులో చాలా పోషకాలు ఉంటాయట కదా, అందుకని. ముందుగా ముప్పావు కప్పు బెల్లం తీసుకున్నాం కదా, ఈ బెల్లాన్ని కొంచెం వాటర్ వేసి పక్కన స్టవ్ మీద పెట్టుకొని అది కరిగే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. అందులో రాళ్ళు ఏమన్నా ఉన్నా వడపోసి వేసుకోవచ్చు ఇందులో మనం. దీనికి పాకం ఏమీ రావక్కర్లేదు, లేత తీగ పాకం వస్తే సరిపోతుంది. బెల్లం అంతా పూర్తిగా కరిగిపోవాలి. ఈలోపు అది కరిగేలోపు మనం పల్లీలని మిక్సీ పట్టుకుందాం. 2 దఫాలుగా వేసి మిక్సీ పట్టాను నేను. 2 సార్లు వేసేసిన తర్వాత ఏమన్నా ఉండలు ఉంటే లేకుండా చూసుకోవాలి. మనం పట్టుకున్న పాకాన్ని ఈ పౌడర్లో వేసేసి బాగా కలిపేసుకోవాలి. కొద్దిగా వెన్న నెయ్యి కూడా వేసాను నేను. ఇది క్లిప్పింగ్ మిస్ అయిపోయింది. కొద్దిగా నెయ్యి వేసి ఆ పాకం వడపోసుకొని దీంట్లో వేసేసుకుని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. చల్లారిన తర్వాత ఇలా ఉండలుగా చేసేసుకుంటే సరిపోతుంది. చాలా బాగుంటుందండి టేస్టు. ఇది బెల్లం పల్లీలతో కలిపి మిక్సీ కూడా పట్టుకోవచ్చు. కాకపోతే మిక్సీకి పాడైపోతుంది గిన్నె అని చెప్పేసి నేను ఇలా కొద్దిగా పాకంలాగా పట్టి దీంట్లో వేసేసి ఉండలు చేస్తున్నాను. ఇలా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి వారం రోజుల పాటు నిల్వ ఉంటాయి, ఏమాత్రం పాడైపోవు. ఒకవేళ మీకు పాకం ఏమన్నా ముదురుగా అయిపోయినా గట్టిగా అనిపించినా కొంచెం వాటర్ చిలకరించుకొని ఉండలు చేసుకోవచ్చు, ఏం ప్రాబ్లం ఉండదు. పాడైపోతాయేమో వాటర్ తగిలితేనే అనుకోవాల్సిన అవసరం లేదు. నేను చేశాను ఎందుకంటే నాకు అనుభవం అయింది. అలా కొంచెం పాకం ముదురుగా అయిపోతే ఇవి గట్టిగా అయిపోతాయి అన్నమాట. అలా కాకుండా సాఫ్ట్గా ఉండాలంటే కొంచెం లైట్గా వాటర్ చిలకరించుకొని గట్టిగా మనం చేతితో పిసికేసుకొని చేసుకుంటే ఉండలు సాఫ్ట్గా వస్తాయి. అంతేనండి, ఒక కప్పు పల్లీలకి ఇన్ని ఉండలు అయినాయి. బాగున్నాయి కదా, తినడానికి చాలా టేస్టీగా ఉంటాయి. పిల్లలు స్కూల్ నుంచి వచ్చినప్పుడైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా తినొచ్చు. పోషకాలు ఎక్కువగా ఉంటాయి కదా పల్లీల్లో. ఒకటి తింటే ఎవరు వదిలిపెట్టరండి, రెండోది కూడా తింటారు. మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి.